జైపాల్ రెడ్డి గారితో మేము ఎప్పుడు పోయినా ఒక వివాదం, ఒక సంవాదం జరిగేది. మేమేమో ఉద్యమకారులం, ఒకవైపేమో రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు అనే ఆలోచన కలిగిన వ్యక్తి. మరి వారికి సరితూగే వ్యక్తి తెలంగాణలో ఎవరున్నారు అంటే మాకు జైపాల్ రెడ్డి గారి స్ఫురణకు వచ్చేది. మరి వారి దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఎందుకు రాజశేఖర రెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ను తగ్గించే ప్రయత్నం మీరు ఢిల్లీలో ఎందుకు చేయరు, ఎందుకు తెలంగాణ గురించి మీరు గట్టిగా పట్టుబట్టరు ఢిల్లీలో, మీరు కేంద్రంలో మంత్రిగా కూడా ఉన్నారు కదా అని చెప్పి ఇదే డిబేటు, ఇదే ఆర్గ్యుమెంట్ మొదలయ్యేది. ఇక అప్పుడు మా ఆవేశంలో ఉండేవాళ్ళం, యువకులం. కానీ అన్నీ వినేవాడు, ఒక మాట చెప్పేవాడు, నేను గతంలో సమైక్యవాదిని, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను మానసికంగా తెలంగాణకు మద్దతు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా. కానీ ఎప్పుడైతే జైపాల్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణకు అనుకూలంగా ఉన్నాడు అని అనాల్సి వస్తుందో అప్పుడు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం రావాల్సి వస్తుంది. కాబట్టి నేను సమయం కోసం వేచి చూస్తా. గ్రౌండ్ వర్క్ చేసేది చాలా ఉంది. ఉట్టిగా నేను వచ్చి తెలంగాణ రాష్ట్రానికి నేను మద్దతు పలుకుతా అని ముందుంటే కింద గోతులు తీసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి నేను సరైన సమయంలో ఖచ్చితంగా వస్తా. తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు మీరు మీ పోరాట పంత అవలంబించండి, నేను ఢిల్లీలో ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలనో, ఎవరి మెదడులోకి తెలంగాణ అంశాన్ని చొప్పించాలో అని చెప్పి మమ్మల్ని సంజాయించేటోళ్ళు. కానీ అప్పుడు మేము యువకులం కాబట్టి ఆవేశం ఎక్కువ. మళ్ళా 2-3 నెలలకు మళ్ళా పోయేది, ఏం సార్ మీరు చేస్తున్న లాబింగ్ ఎక్కడ పనికొస్తలేదు అని చెప్పి మళ్ళా కొట్లాట పెట్టుకునేది. ఇంత చేసినా వీరంతా యువకులు, వీళ్ళకి ఆవేశం ఉంటుంది అని చెప్పి చాలా నిగ్రహంతో మేము అడిగే సమాధానాలకు అన్నిటికీ కూడా వారి రీతిలో వారు సమాధానం చెప్పి మమ్మల్ని కన్విన్స్ చేసి పంపించేవాడు. నేను టీఆర్ఎస్తో కేసీఆర్ తోటి చాలా సన్నిహితంగా ఉండేవాడిని. ఢిల్లీలో వారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను వారితో ఉండి జైపాల్ రెడ్డి గారితో సంపర్కంలో ఉండేది. ఆఖరికి తుగ్లక్ రోడ్డులో 23 తుగ్లక్ రోడ్డు భవనం రావడానికి కూడా కారణం జైపాల్ రెడ్డి గారే. ప్రతి సమస్యకు వారి దగ్గరికే వెళ్ళి సమాధానాల కోసం వెతుక్కునేవారు. ఒకసారి మన్మోహన్ సింగ్ గారు అపాయింట్మెంట్ ఇవ్వకుంటే మళ్ళీ వీరినే అభ్యర్థిస్తే అపాయింట్మెంట్ దొరికింది. సోనియా గాంధీ గారు అపాయింట్మెంట్లు కావాలన్నా కూడా మళ్ళీ జైపాల్ రెడ్డి గారే ఇంటర్ఫేర్ కావాల్సి వచ్చింది. అంటే తెర వెనుక సూత్రధారిగా ప్రతి చర్యకి తెలంగాణ అంశంలో తెర వెనుక ఉండి సూత్రధారునిగా వ్యవహరించిన తీరు నిజంగా వారి ఆలోచన సరళి, వారికి ఉన్న అనుభవం ఆ రోజు మా కళ్ళ కట్టినట్టుగా అర్థమైపోయింది. కానీ మొత్తం తెలంగాణ భవిష్యత్తునే అంధకారం చేసేటట్టుగా ఆ రోజు పార్లమెంటులో ఇక బిల్లు రాదు అని చెప్పి దేశంలో ఉన్న మిగతా ప్రాంత ఎంపీలను ఇక్కడ ఉన్న సీమాంధ్ర నాయకులు కానీ మిగతా పార్టీ నాయకులు కానీ ఉసిగొలిపి బిల్లును రాకుండా గందరగోళ పరిస్థితిలో లోక్సభను పెట్టినప్పుడు ఇక బిల్లు రాదేమో అనుకొని మా తెలంగాణ వాదులంతా నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు అప్పుడు సరైన సమయం అని భావించి వారు చొరవ తీసుకొని అటు సోనియా గాంధీ గారిని, ఇటు సుష్మా స్వరాజ్ గారిని, ఇటు మీరా కుమారి గారిని ముగ్గురిని సమన్వయపరిచి ఆ రోజు బిల్లు ప్రవేశపెట్టి లోక్సభలో పాస్ చేయించిన ఘనత నిజంగా వారికే దక్కుతుంది. ఇది మేము చెప్పేది కాదు, మేము ప్రత్యక్షంగా చూసినాం. కానీ ఇది ఉండవల్లి అరుణ్ కుమార్ గారే తన పుస్తకంలో చాలా స్పష్టంగా రాసిండ్రు. ఆ రోజు ఢిల్లీలో జైపాల్ రెడ్డి గారు మంత్రాంగం నడపకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు అని చెప్పి ఆయన పుస్తకంలో కూడా రాసుకున్నారు. మేము ప్రత్యక్ష సాక్షులం, కానీ ఆ పుస్తకంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా రాసుకున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలు ఏం చేసిండ్రు? తెలంగాణ నా వల్ల వచ్చింది, నా వల్ల వచ్చింది అని చెప్పి గొప్పలు చెప్పుకున్న నాయకులకు ఈరోజు ప్రజలు నిజం తెలుసుకొని బుద్ధి చెప్పింది. కానీ ఒక్క లోటైతే మమ్మల్ని బాధిస్తుంది. అస్తవ్యస్తమైన తెలంగాణ ఆర్థిక రంగం, అస్తవ్యస్తమై ధ్వంసమైపోయిన తెలంగాణ విద్యా వ్యవస్థ, తెలంగాణ మెడికల్ వ్యవస్థ, తెలంగాణ రెవెన్యూ వ్యవస్థ, పోలీసు యంత్రాంగం మొత్తం అస్తవ్యస్తంగా అతలాకుతలంగా ఉన్న ఈ సందర్భంలో జైపాల్ రెడ్డి గారి లాంటి మేధావి అనుభవజ్ఞుడు మన పక్కన ఉంటే ఖచ్చితంగా ఇంకా మెరుగైన దిశలో రాష్ట్రం ప్రయాణం చేస్తుంది అని చెప్పి వారి లోటు ఈరోజు కొట్టొచ్చినట్టుగా కనబడతా ఉంది. కానీ వారిచ్చిన ఆదర్శాలు, వారి చూపించిన స్ఫూర్తి, వారు నడిచిన బాటే మనకు మార్గదర్శకంగా నిలిచి ఈరోజు తెలంగాణలో ఇప్పుడు ఉన్న గడ్డు పరిస్థితులను మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధిగమిస్తారన్న నమ్మకం కూడా ఈరోజు మా అందరికీ ఉంది. కాబట్టి ఎక్కువ చెప్పకుండా వారి అజాత శత్రువు రాజకీయాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకుడితోటైనా ఏ పార్టీతోటైనా ఫోన్ చేసి మాట్లాడగలిగిన అంత చనువు, సాన్నిహిత్యం వారికి ఉండింది. కమ్యూనిస్టులే కావచ్చు, సోషలిస్టులే కావచ్చు, బీజేపీ నాయకులే కావచ్చు, కాంగ్రెస్ నాయకులే కావచ్చు, లేదు ప్రాంతీయ పార్టీలు జనతాదళ్ లాంటిది, నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, ఇట్లా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎవరితోనైనా మాట్లాడగలిగే చనువు వారికి ఉండింది. వీరు చెప్పిన మాట వేదంగా భావించే వాళ్ళు భారతదేశంలోని చాలామంది రాజకీయ నాయకులు, ముఖ్యంగా సోషలిస్టు పంతాను అనుసరించిన నాయకులు. కాబట్టి వారు ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం. కానీ అటువంటి వ్యక్తిత్వాన్ని మరుగునపరిచే ప్రయత్నం ఈ 10 సంవత్సరాల్లో జరిగింది. భగవంతుని అదృష్టం వలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మరుగున పడిన మసకబారిన జైపాల్ రెడ్డి గారి వ్యక్తిత్వము, వాళ్ళ మహోన్నత ఆశయాలు మళ్ళీ ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చే సందర్భం వచ్చింది. దానికి చాలా సంతోషపడతా ఉన్నాం మేము. భవిష్యత్తులో వారి పేరు మీద మంచి విశ్వవిద్యాలయాలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఇంకా పెద్ద ప్రాజెక్టులు కూడా ఈ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అటువంటి ప్రాజెక్టులకు వారి పేరు కూడా పెట్టాలని చెప్పి మా శాసనసభ్యులు మహబూబ్ నగర్ జిల్లానే కాకుండా తెలంగాణలోని ఆయన సింపథైజర్స్, ఆయన గొప్పగా ఊహించుకునే ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వం సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కాకుండా కూడా తన గురువు గారి మీద ఉన్న అభిమానంతో అందరినీ ఏకం చేసి ఇక్కడ ఈ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మిత్రులు రవికుమార్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ కాలేజీ యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.
Audio Jungle.